ఇప్పుడు మా టైగర్ పక్కనుంటే తెలియని ఎనర్జీ మా అన్న shan Renjarla Rajesh గారిని మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్తే. ముందుగా ఈ కథను నమ్మి ఆయనపై నమ్మకాన్ని పెంచుకున్న కృష్ణన్నకి, మల్లికార్జునకి, ప్రభాకర్ అన్నకి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అలాగే ఎన్నో అవకాశాల కోసం అర్ధరాత్రులు మేలుకొని అక్షరాలని ఈ సమాజానికి అందించిన వ్యక్తులే ఈ సినిమాలో మరి తమ యొక్క ప్రతిభని మరొకసారి చాపుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి కాచర్ల శ్యామన్న, మాటల తిరుపతన్న, kamal eslavath గారికి కూడా నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా మందికి బహుశా అనిపించినచ్చు, renjarla rajesh ఈ సభకు వచ్చింది. Raj Narendra is my good friend, my brother. Raj Narendra, it is not a name. ఆయన ఒకవేళ ఒకటి మాటతో మనం డెఫినేషన్ చెప్పాలనుకుంటే he's devil of work, devil of work. సంకల సామాజిక న్యాయం అనేటువంటి పాట ఈ యాక్టింగ్ చేయమంటే యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరు తిరుగుతారు. ఒకటే పాట జీవితంలో యాక్టింగ్ చేయాలి ఇక్కడ. అప్పుడు ప్రతిసారి నేను ఫస్ట్ మూవీ స్టార్ట్ అయిపోయిన పనులు వచ్చినా, ఇలా ఫస్ట్ లుక్ వచ్చినా నేను ప్రతిరోజు దానికి గుర్తు చేసుకున్నాను. ఎంత అవసరం పెడుతున్నాను ఆయన ఇట్లా ఈయన కావాల్సిన కంటే ఎక్కువ కావాలనుకుంటారు. అక్కడ 30 మాత్రమే అవసరం ఉంటే ముందే ఒక 70 ఎట్లయినా స్టోర్ చేసి పెట్టుకునేటువంటి గుణం. ఇంకా ముందు ఆలోచించినటువంటి వ్యక్తి మన నుంచే నిర్మాణమై చాలా శాశ్వతమైనది సినిమా అంటే. ఒక మిత్రుడిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. అద్భుతమైన సంగీతం అందించినటువంటి సోదరులు మధుని కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ స్టేజ్ మీద మాట్లాడిన ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ముందుకు తీసుకుపోవడానికి గడ్డం రమేష్ అన్న మాట్లాడి, అశోక్ మాట్లాడి, ఇంకా చాలా మంది మాట్లాడి ఈ సినిమాను ముందుకు తీసుకుపోవడానికి వారు అందరూ ఎంత ప్రయత్నం చేస్తారో అంతకు 10 రెట్లు నేను ప్రయత్నం చేస్తాను మాటిస్తాను. సో ఆల్ the best అన్న. kalivi vanam అనేది చాలా పెద్ద చరిత్రాత్మకమైనటువంటి విషయం జరిగింది. నేను కనబడేటువంటి విప్లవకారుని, ఆయన అంతర్గత విప్లవకారుని, ఇద్దరికి తేడా అదొకటి మాత్రమే.
సింధు, హరప్ప, మొహంజదారో లాంటి గొప్ప గొప్ప నాగరికతలు పుట్టినటువంటి భారతదేశం వాళ్ళు మొక్కిన దైవమే అడవి. ఆ అడవిలోనే మనకు సంపద సృష్టించబడుతుంది కాబట్టి ఆ అడవిని ఎట్లా కాపాడుకుందాం అనేటువంటి ఒక ప్రయోగం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి సినిమాలు ఎవరు తీయరు. ఆయన చెప్పుడు కదా, ఇది చెట్లను నరికే సినిమా కాదు, నాటే సినిమా అని. చాలా పెద్ద అర్థం ఉంది దాంట్లో. అక్కడ నరకంలో తప్పేది, ఇక్కడ నాగరంలో తప్పేది అని ప్రతి సందర్భంలో కూడా నేను మీకు తోడుగా ఉంటారని తెలియజేస్తూ, నాకున్న శక్తిని మించి కూడా ఈ సినిమాని ముందుకు తీసుకుపోవడం కోసం ఒక సామాజిక చైతన్య గీతాలు రాసే వ్యక్తిగా ఇది కూడా సామాజిక చైతన్యం అనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, మరొకసారి లైఫ్ మ్యాన్ దగ్గర నుంచి తీసుకున్న ప్రతి ఒక్క మిత్రుడు, ఎందుకంటే నేను చూసిన సినిమా అంటే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలియదు. ఊరికే ముగ్గురు నలుగురు కలిసి ఉంటారు కావచ్చు. నా ఫస్ట్ రోజు పోయినప్పుడు అర్థమైంది, ఆ కెమెరా కింద చెక్కలు పెడుతూ అది ఏంది నాకు ల్యాబొరేటరీ గుర్తొచ్చింది అమ్మాయి ఏంటంటే పర్ఫెక్ట్ డైమెన్షన్ లో ఉండాలని చెప్పేసి. అది చూసిన తర్వాత ఇన్ని కథలు ఉంటాయి తండ్రి నీకు దన్నం ఒకసారి దగ్గర నిజంగా చెప్తున్నా, మీలాంటి వ్యక్తులకు సపోర్ట్ చేయకపోతే బతుకునేటువంటి మనుషులుగా మేము ఖచ్చితంగా శివాంతరం సమానంగా భావిస్తూ మీకు ఖచ్చితంగా మేము ఆల్మోస్ట్ చెప్తున్నా, యూనిట్ సభ్యులందరికీ ఆగదు. ఖచ్చితంగా మీరు అవార్డు సంగతి పక్కన పెడితే కోట్లాది మంది గుండెల్లో అవార్డును సృష్టించుకుంటారని మాత్రం ముందుగానే చెప్తా ఉన్నా. Thank you, thank you very much.